అక్కినేని ప్రిన్స్ Akhil కెరియర్పై మళ్లీ హీటు పెరిగింది. కొన్ని సినిమాలు పనిచేయకపోయినా ఇప్పుడు లెనిన్ సినిమాతో Akhil ఫుల్ జోష్లో ఉన్నాడు. మురళీ కిషోర్ అబ్బూరు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో Akhil ఫస్ట్ టైం రాయలసీమ యాక్సెంట్తో డైలాగులు చెబుతున్నాడట. ఇది ఫ్యాన్స్లో మంచి బజ్ క్రియేట్ చేస్తోంది. అయితే అసలు ట్విస్ట్ ఏమిటంటే, Akhil తాజాగా మాస్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ని కలవడం హాట్ టాపిక్గా మారింది. KGF, సలార్ వంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన ప్రశాంత్ నీల్తో Akhil సినిమా అంటే ఊహించండి ఎంత భారీగా ఉండబోతోందో. ఇండస్ట్రీ టాక్ ప్రకారం నీల్ టీంలో ఓ అసోసియేట్ ఈ ప్రాజెక్టును డైరెక్ట్ చేసే అవకాశముంది. ఇద్దరి మధ్య చర్చలు ఫైనల్ స్టేజ్లో ఉన్నాయని, త్వరలోనే అధికారిక అనౌన్స్మెంట్ వస్తుందని టాక్. Akhil కెరియర్కు ఇది గేమ్ చేంజర్ అవుతుందా చూడాలి. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం మన సినిమా గాసిప్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.